ఆసియా క్రికెట్లో టీమిండియా తర్వాత స్థానం ఎవరిదనే చర్చ చాలా కాలంగా నడుస్తోంది. భారత జట్టులో నిలకడగా ఆడే పరిస్థితి దాదాపు ఏ జట్టుకు లేదు. ఉన్న వాటిలో శ్రీలంక కాస్త బెటర్. ఇక ఎప్పుడెలా ఆడుతుందో తెలియని పాక్ జట్టు ఆట తీరు రోజురోజుకి దిగజారుతూనే ఉంది. అదే సమయంలో గత ఏడాదిన్నర కాలంగా వరల్డ్ క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్ అద్దరగొడుతోంది. గత ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్లోనూ సంచలన విజయాలను నమోదు చేసింది. పాక్, శ్రీలంక జట్లను ఇటీవల కాలంలో చాలాసార్లు ఓడించి ఆసియాలో టీమిండియా తర్వాత తామే తోపులమని రుజువు చేసుకుంటుంది. ఈ విజయాలు తమకు గాలివాటంగా వచ్చినవి కాదని మరోసారి నిరూపించింది. ఆసియా కప్పు సన్నాహకంగా జరుగుతున్న ట్రై సిరీస్లో పాక్ జట్టును చిత్తు చేసింది. అన్ని విభాగాల్లో పాక్ కంటే అద్భుతంగా ఆడి ఆసియాలో నెంబర్ టూ తామేనని మరోసారి రుజువు చేసుకుంది. తొలుత బ్యాటింగ్లో రాణించి ఆ తర్వాత తమ ప్రధాన బలమైన బౌలింగ్లో చెలరేగి ఓ మోస్తరు లక్ష్యాన్ని విజయవంతంగా కాపాడుకుంది. షార్జా వేదికగా జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ పాక్ను పద్దెనిమిది పరుగుల తేడాతో ఓడించింది. తొలుత బ్యాటింగ్కు దిగిన ఆఫ్ఘనిస్తాన్ ఐదు వికెట్లకు నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. సదీఖుల్లా అటల్, ఇబ్రహీం జాద్రాన్ అర్ధ సెంచరీతో రాణించగా పాక్ బౌలర్లలో ఫహీం అష్రఫ్ నాలుగు వికెట్లు పడగొట్టాడు. అనంతరం ఆఫ్ఘన్ బౌలర్లు చెలరేగడంతో పాక్ చేతులెత్తేసింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట యాభై ఒక్క పరుగులు మాత్రమే చేయగలిగింది. ఫజల్ హక్ ఫరూకీ, కెప్టెన్ రషీద్ ఖాన్, మొహమ్మద్ నబీ, నూర్ అహ్మద్ తలో రెండు వికెట్లు తీసి పాక్ను దెబ్బకొట్టారు. ఈ ముగ్గురు స్పిన్నర్లు కేవలం డెబ్బై పరుగులనే ఇచ్చి కీలకమైన ఆరు వికెట్లు పడగొట్టారు. పాక్ ఇన్నింగ్స్లో పదో నెంబర్ ఆటగాడు హరీస్ రౌఫ్ చేసిన ముప్పై నాలుగు పరుగులే అత్యధికం. అంచనాలు పెట్టుకున్న ప్రధాన బ్యాటర్లు సమిష్టిగా విఫలమయ్యారు. ఈ గెలుపుతో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ జట్లు తలా నాలుగు పాయింట్లతో సమంగా నిలిచాయి. తాజా ఓటమి పాక్ జట్టుకు పెద్ద షాక్ అనే చెప్పాలి. ఆసియా కప్లో భారత్పై తామే గెలుస్తామంటూ విర్రవీగుతున్న పాక్ క్రికెటర్లు ఇటీవల పెద్ద పెద్ద స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. దీనికి భారత మాజీలు, ఫ్యాన్స్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు ఆఫ్ఘన్ చేతిలో ఓటమితో పాక్ను నెటిజన్లు ఓ రేంజ్లో ఆటాడుకుంటున్నారు. భారత్ను ఓడించడం తర్వాత ముందు ఆఫ్ఘనిస్తాన్పై గెలవన్నట్టు సెటర్లు వేస్తున్నారు.